దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు ముప్పై పదకొండవ వచనాన్ని ధ్యానిద్దాం. నా ప్రాణము మౌనంగా నుండక నిన్ను కీర్తించునట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, దావీదు యొక్క జీవితంలో అనేక సార్లు బాధలు వేదనలు కలిగి జీవిస్తూ ఉండగా దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే అతని బాధను, అతని వేదనను దేవుడు నాట్యముగా మార్చి ఉన్నాడని మరి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క మరి కృప, దేవుని యొక్క దయ ఏంటంటే తన బిడ్డలు బాధతో ఉన్నప్పుడు దేవుడు దినమంతా కూడా వారి అదే బాధలో ఉండనీయక వారి బాధను తీసివేసి వారి బాధను దేవుడు నాట్యముగా మారుస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకే బైబిల్ అంటుంది, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను. ఆపత్కాలమందు నీవు నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత గొప్ప ప్రేమ కలిగిన వాడో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుడు మన బాధను దేవుడు దానిని మార్చివేసి ఆయన దానిని సంతోషకరముగా దానిని చేయువాడని, నాట్యముగా మార్చువాడని మనము చూస్తూ ఉన్నాం. ఒకవేళ ఏ బాధలో మనమున్నప్పటికీ, ఏ వేదనలో మనమున్నప్పటికీ దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దానిని దేవుడు నాట్యముగా మార్చగలడు. దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేసేదనని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి బైబిల్లో చూస్తున్న ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించున్నట్లు, దేవుని మహిమపరచునట్లు నా అంగలార్పు నువ్వు నాట్యముగా మార్చి ఉన్నావు. నిజముగా పౌలు సీలలు దేవుని బిడ్డలారా కొడా దెబ్బలు తిని చెరసాలలో ఉండినప్పుడు వారు కీర్తిస్తుండగా మరి చెరసాలు బద్దలైపోయి వారి యొక్క సంఖ్యలు తెగిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ దేవుడు సంతోషంగా మార్చివేసినాడు. దేవుడు ఆ విధంగా మన జీవితాలలో చేయునుగాక. దేవుడు విడిపించి గొప్ప చేయునుగాక. నీ అంగలార్పును నాట్యముగా మార్చునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.